Hi friends, welcome back to my channel. Palazzo pant ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ మనం 1.5 మీటర్ క్లాత్ తీసుకోండి. ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకుని పెట్టుకోండి. ప్యాంట్ యొక్క లెంత్ వచ్చి 36 ఇంచెస్ ఉండాలి. ఫోల్డింగ్స్ మన వైపు ఉండేటట్టుగా ఉంచి మనకు ఆపోజిట్లో ఓపెన్స్ అనేవి ఉండాలి. ఈ విధంగా ప్యాంట్ కిందన ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఆ 2 ఇంచెస్ నుంచి పై వైపుకి 36 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. పై వైపున ఫోల్డింగ్ కోసం మరొక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. టోటల్గా పైనుంచి క్రింద వరకు 40 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. పైన ఫోల్డింగ్ 2 ఇంచెస్, క్రింద ఫోల్డింగ్ 2 ఇంచెస్, మిగతా ప్యాంట్కి లెంత్ 36 ఇంచెస్ అనేది సరిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాంట్ యొక్క లూజ్ని మార్క్ చేసుకోవాలి. సీట్ దగ్గర ఉన్న లూజ్ని మనం చెక్ చేసుకుని దాన్ని బట్టి ఈ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద 13 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చి XXL size ఉంటుందండి ప్యాంటు. అదేవిధంగా కిస్తా డౌన్ వచ్చి 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. నడుము లూజ్ కంటే కిస్తా లూజు 2-3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా కరువు కింద డ్రా చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా స్ట్రైట్ లైన్ వేసుకుని ఈ విధంగా కార్నర్ నుంచి కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత కాలు లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది ప్లాజో ప్యాంట్ కాబట్టి కొంచెం లూజ్గానే తీసుకోవాలి. మినిమం 9 ఇంచెస్ నుంచి 10 ఇంచెస్ వరకు మీరు లూజ్ అనేది తీసుకోండి. ఇప్పుడు కిస్తా లూజ్ నుంచి క్రింద వైపు కాలు లూజ్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కరువుగా మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు కరువు స్కేల్ యూజ్ చేసైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోండి, కిస్తా నుంచి కాలు లూజ్ వరకు కూడా. ఎంతో ఈజీగా మనం రెండే రెండు కొలతలతో ఈ ప్లాజో ప్యాంట్ అనేది కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోండి.
నడుము లూజు, ప్యాంటు పొడవు రెండు కొలతలు తీసుకుని మీరు ప్లాజో ప్యాంట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కిస్తా దగ్గర కూడా నీట్గా కట్ చేసుకుని పై వైపు ఒక పావు ఇంచు క్రాసులు ఉన్నాయండి ఇక్కడ, అందుకోసం ఈ క్రాసులు కూడా కట్ చేసుకోండి. పైన ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదండి, స్టిచ్చింగ్ ఎలా అనేది చూద్దాం. క్లాత్ యొక్క రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది ఒకసారి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని క్రింద వైపు మనం ఫోల్డింగ్ ఎంతైతే ఉంచామో ఎక్స్ట్రా క్లాత్ అనేది ఆ క్లాత్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ వేసుకుని క్రింద వైపు ఒక కుట్టు వేసుకోండి. నార్మల్ ప్యాంట్కి అయితే ఇట్లా బకరం పీస్ కానీ can can కానీ ఇట్లాంటివి వేసుకోవచ్చు. దీనికి అవసరం లేదండి, డబల్ ఫోల్డింగ్ మీద కుట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా రెండవ వైపు కాలుకు కూడా కుట్టు వేసుకుని రెండు క్లాతుల్ని ఈ విధంగా కిస్తా వైపున అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకుని మరొక కుట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని వేసుకుంటే దార పోగులు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. అదేవిధంగా మరొక వైపు కూడా ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదండి, ఇదే విధంగా మీరు కూడా 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. పైనుంచి ఫస్ట్ మార్క్ వరకు కుట్టు వేసి అక్కడ నుంచి కింద మార్క్ వరకు కుట్టు లేకుండా పాదం పైకి తీసి ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్ని డివైడ్ చేసుకుని పైనుంచి ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. సేమ్ నార్మల్ ప్యాంట్కి మనకి వేస్ట్ పార్ట్ ఏ విధంగా అయితే కుట్టుకుంటామో అదే విధంగా ఇక్కడ కూడా కుట్టాలండి. ఇదే విధంగా క్రింద వరకు కుట్టు వేసుకోవాలి.
మరొక వైపు కూడా పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ కిస్తా దగ్గర ఉన్న పీసుల్ని అటాచ్ చేసేసుకోవాలి. ముందు అది జాయింట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పై వైపున మనం బెల్ట్ కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. పావు ఇంచు లోపలికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ప్యాంటు మొత్తం కుట్టు వేసుకోవాలి. చివరి వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ వస్తుందండి. అక్కడ మనం నాడా అయినా పెట్టుకోవచ్చు, ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు వైపుల కిస్తాలను ఈక్వల్గా చూసుకుంటూ ఒక పిన్ పెట్టుకోండి, కదలకుండా ఉండడం కోసం. పై వైపున కరెక్ట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాలు క్రింద నుంచి మెజర్మెంట్ చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. కాలు లూజు మనం ఎంతైతే తీసుకున్నామో అది మార్క్ చేసుకుని అక్కడ నుంచి ఖర్చు కోసం మనం ఎంత మార్క్ చేసుకున్నామో దాని ప్రకారం కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మరొక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా ప్యాంటు మొత్తం రెండో కుట్టు వేసుకోవాలి. మరిన్ని టైలరింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎలాస్టిక్ వేసుకోవాలి. ఈ విధంగా నా దగ్గర చిన్న ఎలాస్టిక్ అనేది అవైలబుల్గా ఉందండి, అందుకోసం ఇది వేస్తున్నాను. మీ దగ్గర పెద్ద ఎలాస్టిక్ అనేది ఉంటే అది వేసుకోవచ్చు. ఈ విధంగా నడుము లూజ్ ఎంతైతే ఉందో దానికి ఒక 5-6 ఇంచెస్ తక్కువ తీసుకోండి ఎలాస్టిక్, కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు రెండో వైపు కూడా అటాచ్ చేసుకోవాలి. ప్లాజో ప్యాంట్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. Please subscribe my channel. Thanks for watching.